హలో ఎవరివన్, ఇవాళ instant గోంగూర pickle ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. జస్ట్ నేనైతే ఒక పెద్ద ఆనియన్స్ రెండు తీసుకున్నాను. దాంట్లోకి కారం, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా అంటే రెండు టేబుల్ స్పూన్లు అండి ధనియాల పొడి, కొంచెం తెల్లవాయలు వేసుకొని మిక్సీ మిక్సీ పట్టి పేస్ట్ చేసి పెట్టుకోవాలి ముందుగా. ఆ తర్వాత ఒక ప్యాన్ తీసుకోండి. నేనైతే నాన్ స్టిక్ తీసుకుంటున్నాను, మీకు ఐరన్ ఉంటే ఐరన్ కూడా వాడుకోవచ్చు. ఇలా తీసుకొని పోపు వేసుకోవాలి. ఆ తర్వాత తెల్లవాయల్ని కొన్ని దంచి వేసుకోవాలన్నమాట. ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది ఈ పికిల్లో, instant పికిల్లో. అలాగే కొద్దిగా ఎండుమిరపకాయని కూడా దంచి వేసుకో I mean cut చేసి చిన్న చిన్న పీసెస్గా వేసుకోవాలి. నేను ఒక పది ఎండుమిర్చిని అలా కట్ చేసి వేసేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఆయిల్ నేను పల్లి ఆయిల్ యూస్ చేశాను కాబట్టి ఇలా నురుగు నురుగుగా వస్తుంది. మీరు ఏ ఆయిల్తో అయినా యూస్ చేయొచ్చు. ఇలా పల్లి ఆయిల్తో అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత గోంగూరని బాగా కడగాలన్నమాట ఫైవ్ టు టెన్ టైమ్స్. ఆ తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. నాకైతే ఒక పెద్ద బంచ్, ఇక్కడ కర్ణాటకలో నాకు ఒక పెద్ద బంచ్ వచ్చింది. నేను ఇంత ఎందుకు వేస్ట్ అయిపోతుంది కదా అని నేను instant pickle చేసుకున్నాను. ఈ pickle మాకు at least one week to ten days వస్తుంది. మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టము, బాగా తింటారు. అందుకే నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఈ రెసిపీ నాకు మా మమ్మీ నేర్పించింది. నేను ఎక్కువ హాస్టల్లో ఉండేటప్పుడు మా మమ్మీ చేసి పంపించేదన్నమాట. ఎందుకో మరి నాకు బయట ఫుడ్ ఎక్కువగా తినేదాన్ని కాదు, ఇంట్లో ఫుడ్డే ఇష్టంగా తినేదాన్ని. సో అందుకే మమ్మీ చేసి పంపించేవాళ్ళు. ఇలా వేయించుకున్నాక ఆకంతా దగ్గర పడాలన్నమాట. మెత్తగా ఉడికి ఆ వాటర్ అనేటివి బయట వస్తాయన్నమాట. మొత్తం ఆ ఆకంతా ఉడికిపోవాలి, నీట్గా స్మాష్ అయిపోవాలి. ఇలా స్మాష్ అయిపోయాక స్మూత్గా దాంట్లో కొద్దిగా పసుపు వేసి మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా పసుపు వేసి ఫ్రై చేసుకుంటే దాంట్లో ఇందాక మనం వేయించుకున్నాం కదా, ఆడించుకున్నాం కదా ఆ పొడి, I mean paste, ఆ పేస్ట్ వేసేయాలన్నమాట. ఆ పేస్ట్ వేసేసి ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకోవడం అంటే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ కంటిన్యూస్గా కలపాలి. అది అంతా దాంట్లోకి ఫుల్గా మిక్స్ అయిపోయి అస్సలు కనిపించకూడదు, అంత బాగా కలపాలన్నమాట. కాస్త నీట్గా కలిపేసామంటే ఒక ఫైవ్ మినిట్స్ అంతే, చాలా ఓపిక్గా చేసుకున్నామంటే జస్ట్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ pickle అయిపోతుంది. నేను కొద్దిగా మళ్ళీ ఆయిల్ యాడ్ చేశానండి. మీరు వద్దు అనుకుంటే వద్దు, నేను కొద్ది రోజులు ఉండాలి కాబట్టి కొద్దిగా ఎక్కువ వేసాను. ఆ తర్వాత లిడ్ పెట్టేశాక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా ఉంది. నేను కారం ఉప్పు అన్నీ చెక్ చేశాను. ఫైనల్గా కొంచెం కారం తక్కువ అనిపించింది. లాస్ట్లో కొంచెం మెంతి పొడి, జీలకర్ర పొడి యాడ్ చేసుకోండి. ఆ తర్వాత సాల్ట్ కూడా చూసుకొని వేసుకోండి. దీంట్లో ఇంగువ అనేది మస్ట్, మర్చిపోకండి. ఇంగువ అనేది ఇంగువ మంచి ఫ్లేవర్ ఇస్తుంది ఈ గోంగూర పచ్చళ్ళలో. వన్స్ ఒకసారి మీకు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching. Bye bye.